ఎంతమంది వస్తారో రండి చూసుకుందాం. నగిరి నగిరిలో షర్మిల సవాల్. వైఎస్ షర్మిల నగిరి నియోజకవర్గంలో రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా ఏపీ కాంగ్రెస్ చీఫ్ why వైసీపీపై మండిపడ్డారు. స్థానిక ఎమ్మెల్యే రోజాపై, వైసీపీ నాయకులపై తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. తాను రాజశేఖరరెడ్డి బిడ్డ కాబట్టి బాపట్ల నుంచి అవతలికి అడుగుపెట్టనిచ్చామని కొందరు వైసీపీ నేతలు అంటున్నారని షర్మిల అన్నారు. వారి సవాల్ను స్వీకరిస్తున్నట్టుగా తాను ఒక నిమిషం రాజశేఖరరెడ్డి బిడ్డను కాదనుకుందాం రండి, ఎంతమంది వస్తారో అంటూ ఛాలెంజ్ చేశారు. ఎంతమంది వస్తారో రండి చూసుకుందామని, వారి దమ్ము ఏందో చూపెట్టాలని సవాలు విసిరారు. నగిరిలో స్థానిక ఎమ్మెల్యే రోజాపైన ఫైర్ అయ్యారు. రోజమ్మ అంటూ ఆమెను సంబోధిస్తూ నోరుంది కదా అని పారేసుకోవద్దని హితవు పలికారు. తెలంగాణలో తనపై నోరు పారేసుకున్న వారంతా ఇప్పుడు ఇళ్లల్లో కూర్చున్నారని వార్నింగ్ ఇచ్చారు. రేపు రేపు వీరి పరిస్థితి కూడా ఇంతేనని స్పష్టం చేశారు. సీఎం జగన్ పైన ఆరోపణలు గుప్పించారు. రాజశేఖరరెడ్డి పేరు చెప్పుకొని ఆయన ఆశయాల కోసం నిలబడ్డామని చెబుతూ నీచంగా వ్యవహరిస్తున్నారని అన్నారు. ఐదేళ్లలో ఇచ్చిన మాటలు అన్నీ తప్పారని పేర్కొన్నారు. రాజశేఖరరెడ్డి సంక్షేమ పాలనకు, జగనన్న పాలనకు పోలికే లేదని ఆరోపించారు. వైసీపీని తాను తన భుజాలపై మోశానని షర్మిల అన్నారు. మూడు వేల రెండు వందల కిలోమీటర్ల పాదయాత్ర చేశానని గుర్తు చేశారు. సమైక్యాంధ్ర కోసం తిరిగానని, ఓదార్పు యాత్ర చేశారని వివరించారు. పార్టీకి ఎక్కడ అవసరం పడితే అక్కడ వాలిపోయానని, ఒక్క పదవి కోసం కోసము తాను తాపత్రయపడలేదని పేర్కొన్నారు. వైసీపీ చిన్న మొగ్గగా ఉన్నప్పుడు నీళ్లు పోసి ఎరువు వేసి కాపాడానని వివరించారు. కానీ ఇప్పుడు చెట్టయ్యాక తను తన అవసరమేమీ లేదని అంటున్నారు కదా అని వాపోయారు. ప్రజలు అన్నీ గమనిస్తున్నారని తెలిపారు. ఇది వ్యూవర్స్ షర్మిల నగిరి నియోజకవర్గంలో రోడ్ షోలో మీడియాకి ఇచ్చిన చెప్పిన వ్యాఖ్యలు.